సావధాన. భూతేశ పరమేశ్వర పశుపతీన్ భూతప్రియ శంకరః కారుణ్యాంబునిధిః మౌళిర్గుణాంబోనిధిః వామాంగే హిమవద్గిరిప్రియసుతాం గంగాకపర్తే ధృతాం కళ్యాణోత్సవతత్పరः స భవతాం కుర్యాత్ సదా మంగళం.
కార్తీక మాసం సందర్భంగా
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన భవానీ శంకర ధ్యాన సావధాన. ఈశార్ధాంగనివాసిని పశుపతేరానంద సంవర్ధిని కళ్యాణీ గిరినాయక ప్రియసుతా గౌరీ భవానీ శివా శ్రీపంచాక్షర మంత్రపాఠ నిరతా కాత్యాయనీ పార్వతీ నిత్యానందమయీ శివస్స భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన భవానీ శంకర ధ్యాన సావధాన. రత్నాలంకృతహేమ నిర్మిత సత్కళ్యాణ సంసేవితం సీతాంశోజ్వలరాజరాజితవపుర్నందీశ నందీశ్వరః వీణావాద్య విశారదః పశుపతేరానంద సంవర్ధనో కళ్యాణోత్సవతత్పరः స భగవతాం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే శుభలగ్నే భవానీ శంకర ధ్యాన సేనానీ సురపూజితాంఘ్రి కమలా శ్రీకార్తికేయాహ్వయః శూరస్తారకదైత్యమర్దన మహోదార ప్రతాపోజ్వలః శ్రీగౌరీ హృదయానాంబుజ వికాసానంద సంవర్ధనో కళ్యాణోత్సవ తత్పరస్య భవతాం కుర్యాత్
కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఈ యొక్క శివ కళ్యాణం జరగటం జరుగుతుంది. ఈ శివ కళ్యాణంలో వేలాదిగా భక్తులు పాల్గొని ఈ మహాదేవుని పూజించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అభిషేక కార్యక్రమాలు మట్టితో తయారు చేసినటువంటి శివలింగాన్ని అర్పించడం జరిగింది. ఈ శివలింగాన్ని అభిషేకం పాలు, పంచదార, తేనె, పాలు, పంచామృత అభిషేకం అనేది చేయడం అనేది జరిగింది. ఈ అభిషేకంలో వేలాదిగా భక్తులు పాల్గొని హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి అని భక్తులు పాల్గొన్నారు. ఈ విధంగా ఈ యొక్క శివాభిషేకం జరిగినటువంటి తర్వాత అలంకరణ అనేది చేయటం జరిగింది. ఈ అలంకరణలో భక్తులు పాల్గొన్నారు. శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో ఈ యొక్క శివ కళ్యాణ ఉత్సవం శివ కళ్యాణ ఉత్సవం చేయడం జరుగుతుంది. మన ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్లోనే, ఖమ్మం జిల్లాలోనే ఈ యొక్క శివ కళ్యాణోత్సవం అనేది చాలా విశేషంగా ఈ యొక్క సోమవారం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి గ్రామంలో చేయడం అనేది జరుగుతుంది. ఈ శివ కళ్యాణంలో చాలా మంది వేలాదిగా భక్తులు పాల్గొని ఈ యొక్క శివ కళ్యాణోత్సవాన్ని తిలకిస్తున్నారని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఇక్కడ మనకి చూపిస్తున్నారు హరహర మహాదేవ శంభో శంకర ఈ శివ కళ్యాణం చేస్తున్నారు. పుణ్యాసనం జరిగింది, అట్లాగే కన్యాదానం జరిగింది. ఆ కన్యాదానంలో భాగంగా ఈ యొక్క జీలకర్ర బెల్లం పెడుతున్నారు. ఈ జీలకర్ర బెల్లం చూడండి భక్తులు, చూడండి జీలకర్ర బెల్లం పెడుతున్నారు. మరికొద్ది క్షణాలలో ఇక్కడ కళ్యాణం అనేది చేయటం జరుగుతుంది. ఈ చాలా ఉత్సాహంగా, చాలా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క శివ హరహర మహాదేవ శంభో శంకర ఈ యొక్క శివ కళ్యాణం చేయడం అనేది కార్తీక మాసంలో చాలా విశేషంగా జరుపుకోవటం జరుగుతుంది. ఇక్కడ అదేవిధంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని శ్రీరామచంద్రమూర్తి, అదేవిధంగా శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ ఈ విధంగా చెప్పి విగ్రహాలు తీసుకొచ్చి మంచి ప్రదక్షిణ ఇక్కడ ప్రతిష్ఠించి చక్కగా ఈ యొక్క కళ్యాణోత్సవం, శివ కళ్యాణోత్సవం చేయడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ ఆంజనేయ స్వామి వారి చూడండి, ఈ ఆంజనేయ స్వామి వారి కూడా ఇక్కడ చక్కగా పూజాది కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా తమలపాకులు, మారేడు దళాలు, ఈ యొక్క పంచాక్షరి నరదోష గ్రహాలు పోవాలని చెప్పేసి అని ఈ విధంగా నరఘోష సంబంధించిన యంత్రాలు కూడా ఇక్కడ ఈ పూజా కార్యక్రమంలో పెట్టి ఇక్కడ పూజించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క శివ కళ్యాణోత్సవంలో చూడండి, శివ కళ్యాణోత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొని ఈ యొక్క తెలంగాణ స్టేట్లో ఈ విధంగా చాలా చక్కగా చేయటం అనేది, శివ కళ్యాణం చేయడం అనేది ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా శివ కళ్యాణం చేయడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అందులో భాగంగా నెల రోజులు కూడా శివ కళ్యాణోత్సవం చేయడం జరిగింది. ఈ శివ కళ్యాణోత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొని ఈ యొక్క శివ కళ్యాణోత్సవాన్ని చేయడం జరిగింది. చాలా పుణ్యస్థానాలు, నదీ పుణ్యస్థానాలు చేసి, అదేవిధంగా ఒక్క పొద్దు ఉపవాసాలు ఉండి ఈ విధంగా శివ కళ్యాణోత్సవం చేయడం అనేది జరిగింది. ఇదిగో చూడండి, వేలాదిగా మన సోమవారం గ్రామంలో, తెలంగాణ స్టేట్లో ఈ విధంగా భక్తులు వేలాదిగా పాల్గొని నెల రోజులు కూడా శివాభిషేకాలు, శివార్చనలు చాలా విశేషంగా చేయడం అనేది జరిగింది. ఈ యొక్క శివ కళ్యాణానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు భక్తులు కూడా వేలాదిగా పాల్గొని హరహర మహాదేవ శంభో శంకర అని ఈ యొక్క భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క శివ కళ్యాణోత్సవంలో అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరిగింది. ఈ అభిషేక కార్యక్రమంలో పంచామృత అభిషేకాలు, పాలు, నెయ్యి, తేనె, పంచదార, ఈ విధంగా పంచామృత అభిషేకాలు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్క భక్తులు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా శివ కళ్యాణోత్సవంలో పాల్గొనడం అనేది చాలా విశేషంగా జరుగుతుందని చెప్పేసి అని చెప్పవచ్చు. చూడండి, జీలకర్ర బెల్లం పెడుతున్నారు, జీలకర్ర బెల్లం పెడుతున్నారు. మీకు ప్రత్యక్షంగా చూపిస్తున్నాను. మహాభాగ్యమైనటువంటి నయనాకారమంగా ఈ యొక్క శివ కళ్యాణం ఇక్కడ జరుగుతున్నది. చూడండి, వేద పండితులు భక్తోత్సవంతో వేద పండితులు శివ కళ్యాణోత్సవం చాలా ఘనంగా జరుగుతున్నది. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. భక్తులు అధిక సంఖ్యలో ఈ యొక్క శివ కళ్యాణోత్సవానికి పాల్గొనడం అనేది జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క శివ కళ్యాణానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ భక్తులు కానీ చాలా విశేషంగా ఈ యొక్క శివ కళ్యాణోత్సవంలో పాల్గొనడం అనేది జరిగిందనమాట. అయితే మీకు ప్రత్యక్షంగా లైవ్ ద్వారా చూపిస్తున్నాను. మన సోమవారం గ్రామంలో, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ స్టేట్లో ఈ విధంగా శివ కళ్యాణోత్సవం జరుగుతుంది.
దీన్నే సుముహూర్తము అంటారు. సహజంగా మన పెళ్ళిళ్ళలో మన వైభవం చూపించుకోవడం కోసం మనం ఈ రోజుల్లో ఈ సుముహూర్తం అనే దాన్ని పక్కకు పెట్టి మిగతా వాటన్నిటికీ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. దానివల్ల పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళుగానే ఉంటున్నాయి, అంతే తప్ప దాని వృద్ధి లేదు. అంటే ఇది మిగతా మీకు అర్థమయ్యే ఉంటాయి. అంటే మన
చక్కగా తలంబ్రాలు తీసుకొచ్చారు. ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క తలంబ్రాలను తీసుకొచ్చేసి ఇక్కడ స్వామివారికి అర్పించడం అనేది జరుగుతుంది. చూడండి.
వస్తారు. సుముహూర్త సమయానికి చెప్పులు వేసుకొని పైకి ఎక్కడం, కూడా అక్షతలు వేయడం. సుముహూర్తం అంటే ఇప్పుడు పెట్టినటువంటి ఇప్పుడు 8:30కి మనం పెట్టామనుకోండి, ఇప్పుడు ముహూర్తం 8:39 ముహూర్తం పెడితే దానికంటే గంట ముందు కార్యక్రమం, తర్వాత గంట తర్వాత ఆ సుముహూర్తం యొక్క శుభ గడియలు ఉంటాయి. మనం అసలు మాంగళ్యం 2.5 గంటల తర్వాత అక్షతలు వేసేవాళ్ళు వచ్చేస్తే ఏం చేస్తాం? ఒకవేళ 8:30కు ముహూర్తం అయితే కనుక రాత్రి 11 గంటలకి మంగళసూత్రం కట్టించడం ప్రారంభం చేస్తాం. అంటే అప్పటి వరకు ఎక్కడో తెలియని వాడు కూడా వచ్చి వాడు అంట ముట్ట మరోట మరోట అనవసరం. వాడు రావాలి, వాడిని పిలవాలి, పిలుచుకొని మన వైభవం వాడికి చూపించాలి. ఇన్ని కూరలు చేసాం, ఇన్ని పచ్చళ్ళు చేసాం, ఇంత అన్నం వండాం, ఇంత భారేసాం అని చూపించుకోవడం కోసం వీళ్ళందరినీ పిలిచి ఈ సుముహూర్తం అనే కార్యక్రమానికి పక్కన పెట్టి ముఖ్యమైనటువంటి ఒక ఘట్టం వెంటనే సుముహూర్తం అయిన వెంటనే చేయవలసింది ఏంటి? మంగళసూత్రానికి వాళ్ళు బట్టలు పెడితే బట్టలు కట్టుకుని వచ్చి వెంటనే మంగళసూత్రానికి పూజ చేసి సుముహూర్తం యొక్క గడియలు పూర్తవ్వక ముందే, అంటే 9 గంటల 8:39 పెడితే 9:39 గంట మాత్రమే ఆ యొక్క సుముహూర్తం యొక్క శుభ గడియలు ఉంటాయి. దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావం దాటక ముందే బట్టలు కట్టుకు రావటం అవ్వాలి, మంగళసూత్ర ధారణ అవ్వాలి, అక్షతారోపణ అంటే తలంబ్రాలు పోయటం అవ్వాలి. ఇవి కాక ఇవన్నీ పక్కకు పెట్టి మిగతా కార్యక్రమాలన్నీ చేస్తున్నాం మనం. అంటే బంధువులు పిలుచుకోవటం ఇవన్నీ పిలుచుకోవద్దు అనడం మేము, పిలుచుకోవటం తప్పు అనడం లేదు, కానీ
హరహర మహాదేవ శంభో శంకర. ఈ యొక్క శివలింగానికి అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా ఈ యొక్క శివలింగ అభిషేకాలు, అలాగే కళ్యాణోత్సవాలు ఈ యొక్క దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. చాలా సంతోషంగా భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. అదేవిధంగా ఇక్కడ శివలింగానికి జ్యోతులు వెలిగించి శివలింగ ఆకారంలో ఏర్పాటు చేసినటువంటి జ్యోతులను వెలిగించారు. వెలిగించేదానికి ఇక్కడ సిద్ధంగా ఉంచారన్నమాట. ఒకసారి మీరు చూడొచ్చు.
నక్షత్రం చూడటమే కాదు, ఈ పెళ్ళైనటువంటి వధూవరులు ఆ యొక్క సప్తఋషి మండలంలో ఉన్న యొక్క సప్తఋషులకి అరుంధతి దేవికి అర్ఘ్యం వదిలిపెట్టాలి, అక్షతలు ఇవ్వాలి. అక్షతలు నీళ్లు. వివాహం భాగ్యం ఆరోగ్యం పుత్రపౌత్రాంశ్చ దేహిమే అంటే అమ్మా మా యొక్క భాగ్యోదయం చేత మీ ఇద్దరం ఒకటయ్యాం, మాకు చక్కటి పుత్ర సంతానం కలగాలి, మా యొక్క వంశం వృద్ధి కావాలి, అందుకోసం నీకు అర్ఘ్యం అక్షతలు నీళ్లు వదిలిపెడుతున్నాను తల్లి, మమ్మల్ని అనుగ్రహించని అరుంధతి దేవిని సప్తఋషుల్ని నమస్కారం చేయాలి. ఇవాళ అవన్నీ పోయి మిగతావన్నీ కూడా మధ్యలోకి వచ్చాయి. కాబట్టి ఇటువంటి యొక్క
వేలాదిగా పాల్గొని ఈ యొక్క కార్తీక మాసంలో పుణ్యాసనం పుణ్య కార్యక్రమాలు, నదీ స్థానాలు, కార్తీక మాసంలో నదీ స్థానాలు చేసి ఒక పొద్దులు ఉండి నేల పడకలో పడుకొని ఈ విధంగా మన ప్రతి గుడిలోనూ ప్రతి దేవాలయంలోనూ మన తెలంగాణ కాకుండా మన భారతదేశ సంస్కృతి సంప్రదాయానికి అద్దం పట్టేలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పాల్గొని భక్తి శ్రద్ధలతో, చాలా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క హరహర మహాదేవ శివ శివ అని చెప్పేసి అని భక్తులు శివకోటి నామంతో చేయటం అనేది జరుగుతుంది.
వివాహాలు చేసేటప్పుడు వివాహానికి ముఖ్యమైనటువంటి వారిని మాత్రమే పిలుచుకొని వివాహాలు చేసుకొని మరుసటి రోజు ఏదో ఉంటుందిగా, ఏంటి కుర్చీలు రిసెప్షన్, రిసెప్షన్ అటువంటి యొక్క రిసెప్షన్ మరొకటో లేదా సత్యనారాయణ మొత్తం అప్పుడే పిలుచుకొని అప్పుడు మీకు కావాలంటే రెండు వస్తాలంటే చేయించండి. అంటే ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో గర్భబంధం యొక్క కొంత పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే తలంబ్రాలు, బొచ్చెడు తలంబ్రాలు మన గ్రామం నుంచి వచ్చాయి. మరి పిల్లలు
ఈ యొక్క మహాదేవుని ఈ యొక్క నెల రోజులు కూడా స్వామివారికి పూజాది కైంకర్యాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. అది అందులో భాగంగా ఇక్కడ శివుని యొక్క లింగ ప్రతిష్ట అనేది ఇక్కడ జరిగిందనమాట. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆ దేవాలయంలో చూడండి, చక్కగా ప్రతిరోజు కూడా ఈ యొక్క శివలింగాన్ని మన భక్తులకి కనుల పండగగా వీక్షించేదానికి ఇక్కడ ఉంచారన్నమాట. అదేవిధంగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయము నందునటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. గ్రామ పెద్దల చేత, భక్తుల చేత ఈ యొక్క పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సో నాకు పర్మిషన్ లేకపోయినా కూడా రిక్వెస్ట్ చేసి ఈ యొక్క పర్మిషన్ తీసుకొని ఆ స్వామివారి మూల విరాట్ని మీకు చూపించడం అనేది జరుగుతుందని చెప్తున్నాను. అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్టయితే చూడండి, చక్కటి కళ్యాణ మండపం పచ్చని తోరణాలతో ఈ యొక్క భక్తులు చాలా కోలాహలంగా చూడండి ఈ యొక్క స్వామివారి కళ్యాణ ఘట్టం నిర్వహించడం అనేది జరుగుతుంది.
మంగళగౌర్యే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మంగళగౌర్యే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మంగళగౌర్యే నమః.
ఇవి చూడండి, చాలా చక్కగా శివాభిషేకాలు ఇవన్నీ కూడా ఇప్పుడే జరిగినాయి.
శేషాచమనం సమర్పయామి. మంగళగౌర్యే నమః. సమర్పయామి.
తర్వాత మీకు
ఓం ఆపో మహేంద్రనాయ
చూడండి చూపిస్తున్నాను, వేద మంత్రాలతో వేద పండితులచే ఈ విధంగా నిర్వహించడం అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట.
మంగళగౌర్యే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి అని చెప్పేసి అని చెప్పవచ్చు అనమాట.
మంగళగౌర్యే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మపాదానంతరం సమర్పయామి.
అదే విధంగా ఈ యొక్క కార్తీక మాసంలో చాలా
మంగళగౌర్యే నమః. ప్రతిసూత్రం సమర్పయామి. దశసూత్రపాదానంతరం శుద్ధాచమనం సమర్పయామి.
విశేషంగా భక్తులు ఈ యొక్క ప్రతిరోజు కూడా చన్నీటి స్నానాలు చేసి భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని కొలుచుకుంటూ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు కాలువలో అంటే నదిలో విడిచిపెట్టుకుంటూ వాళ్ళు ఈ యొక్క పుణ్యాది కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది.
మంగళగౌర్యే నమః. శ్రీగంధాన్ సమర్పయామి. హరిద్రాసహిత కుంకుమాక్షతాన్ సమర్పయామి. పుష్పాక్షతైః పూజయిత్వా ఓం శుభప్రదాయ నమః. ఓం శివాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం కళ్యాణాయ నమః.
అందులో భాగంగా ఇక్కడ శివ కళ్యాణం అనేది ఈరోజు కార్తీక మాసంలో చివరి రోజు కావడంతో కార్తీక మాసం అనేది లో శివ కళ్యాణం చేయడం అనేది జరుగుతుంది. మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నాను.
మంగళగౌర్యై నమః. నైవేద్యం ఓం భూర్భువస్వః ప్రోక్ష్య పరిశుచ్య అమృతంద్రాసితేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్త్రమసి. మంగళగౌర్యై నమః. కాశ్మీర ఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యోదకం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి. నమః. తాంబూలం సమర్పయామి. మంగళగౌర్యై నమః. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మంగళగౌర్యై నమః. నీరాజనం. నీరాజనం. ఓం మానోహిగోసి జాతవేదో రామశ్వం పురుషం జగత్ అభిప్రదగ్రాగహిష్యామ పరిపాపయ సమ్రాజం చ విరాజం చాభిశ్వేర్యాచరాగృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసవంసజామసి ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే శ్రీగిరీశాయ
దేవాయ మల్లినాథాయ మంగళం.
మంగళగౌర్యే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మంగళగౌర్యే నమః. మంత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. అనయా పూజయా భగవతే సర్వాత్మకా శ్రీ మంగళగౌరీ దివ్యచరణారవిందార్పణమస్తు.
మాంగళ్య పూజ చేస్తూ చెప్పారు కదా, మంగళ గౌరీ దేవి నమః అంటే మాంగళ్యం మంగళ గౌరీ దేవి, అది ఎప్పుడు మనలోనే ఉండాలి. బాబు సన్నాయి
భక్తులందరికీ మనవి, కళ్యాణోత్సవంలో భాగంగా ఆ మంగళ సూత్రాలను అందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. మంగళగౌరి స్వరూపమైనటువంటి యొక్క మంగళసూత్రాలని అందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. ఆ మంగళసూత్రములకు నమస్కారం చేసుకోవలసిందిగా మనవి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్ష మాం జగదీశ్వరీ. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రక్ష మాం జగదీశ్వరి. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
స్వామివారికి ఇప్పుడే మరి కళ్యాణం అనేది జరిగింది. మంగళసూత్రం అమ్మవారి మెడలో అలంకరించడం అనేది జరిగింది. మరి కొద్దిసేపట్లో తరంబరాలు పోయడం అనేది జరుగుతుంది.
తతః
ఈ రకంగా శివ కళ్యాణం అనేది ఘట్టం మీకు చూపించేటటువంటి భాగ్యం కలిగించినందుకు చాలా సంతోషిస్తున్నాము.
కపిలావాచనాది మంగళాచార సమాప్తం కుర్యాత్. తస్యాయం ప్రయోగః. కళ్యాణ మహోత్సవంలో భాగంగా సుముహూర్త ఘట్టము, మాంగళ్య ధారణ ఘట్టము సంపూర్ణమయ్యాయి.
ఓం నమః శివాయ, హరహర మహాదేవ మహాదేవ.
ఇప్పుడు అక్షతారోపణ అంటే తలంబ్రాల ఘట్టం ప్రారంభం కాబోతూ ఉన్నది.
తరంబ్రాల ఘట్టం మరికొద్ది క్షణంలో తరంబ్రాల ఘట్టం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది.
భక్తులందరూ కూడా ఆ యొక్క ఘట్టాన్ని తిలకిస్తూ ఉండగలరు.
ఈ తరంబ్రాల ఘట్టం మీరు మరికొద్ది క్షణాలలో వీక్షించేదానికి ప్రయత్నిస్తున్నాను. ఇదిగోండి, భక్తులు అధిక సంఖ్యలో ప్రతి ఒక్కరు కూడా పసుపు తరంబ్రాలుని స్వామివారికి సమర్పించడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరి ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంటి నుంచి కూడా తరంబ్రాలు అనేది తీసుకురావడం అనేది జరిగింది. అందరి ఈ యొక్క నిండు ముత్తైదువులు కలిపినటువంటి ఈ యొక్క తరంబరాలని ఆ స్వామివారికి సమర్పించి అమ్మవారి మెడలో సమర్పించే పోసేదానికి వేద పండితులచే ఈ యొక్క కళ్యాణ ఘట్టం నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి మీరు ప్రత్యక్షంగా చూడదామని చూపించేటటువంటి భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించారు. ఆ భాగ్యాన్ని మీరు కూడా తిలకించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అందరూ ఆదరించండి. స్వామివారికి అనుగ్రహం అనేది పొందవలసిందిగా కోరుచున్నాను. మరికొద్ది క్షణాలలో వేద పండితులచే అమ్మవారికి, స్వామివారికి తరంబ్రాల ఘట్టం అనేది చేయటం అనేది జరుగుతుంది. మీకు ఇక చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. అగో భక్తుల వారికి చూపిస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి ఘట్టం. అమ్మవారి, స్వామివారు కళ్యాణోత్సవానికి, శ్రీ మహాదేవుని కళ్యాణోత్సవానికి తరంబ్రాలు అనే అమ్మవారి మెడలో జాలు వారేటట్టుగా ముత్యాల తరంబ్రాలు ఈ యొక్క పోయడం అనేది జరుగుతుంది. చూడండి ఎంత చక్కగా ఆ స్వామివారి పాదాల చెంత భక్తులు పోయడం అనేది, తలంబ్రాలు పోయడం అనేది జరుగుతుంది. చాలా సంతోషకరమైనటువంటి విషయం, నయనానందకరమైన విషయమైనటువంటిది. ఈ విధంగా ఈ యొక్క మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలని ఉట్టిపడే విధంగా, ఎవరన్నారు మన భారతదేశ సంస్కృతి కరెక్ట్ కాదని? ఎవరన్నారు? చూడండి ఎంత చక్కగా గూగుల్స్ రోమాలు నిక్కరపొడిచే విధంగా ఈ యొక్క భక్తులు, భక్త కోటి జనం పాల్గొని ఈ యొక్క చక్కటి ఈ యొక్క ఘట్టాన్ని ఆవిష్కరించడం అనేది జరుగుతుంది. తలంబ్రాలు అనేది చూడండి, పెళ్లి తంతులో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టము ఈ యొక్క తలంబ్రాలు. చూడండి, భక్తులకు చూపిస్తున్నారు.
చాలా చక్కగా ఈ యొక్క తరంబ్రాలోత్సవం, ముత్యాల తరంబ్రాలు ఆ స్వామివారి ఆ శిరస్సుపై ఉంచినటువంటి ఈ యొక్క ముత్యాల తరంబ్రాలని పోయడం అనేది జరుగుతుంది. ఈ పెళ్లి తంతాన్ని కూడా చక్కగా మీకు వివరించి అందుకు కళ్యాణం చూపించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ వేద పండితులచే చక్కగా ఈ యొక్క కళ్యాణ తంతు అనేది నిర్వహించడం అనేది జరిగింది. ఇప్పటిదాకా ఈ వీడియో మీకు లైవ్లో చూపించినందుకు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ యొక్క మంచి సదవకాశాన్ని మీకు చూపించేటటువంటి భాగ్యాన్ని, మీ భక్తులందరూ చూసేటటువంటి భాగ్యాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క దేవాదాయ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మహాఘట్టం ఆవిష్కృతమైనది.
పార్వతీపతయే హర హర మహాదేవ.
చూడండి, చక్కగా తరంబ్రాలు పోయటం అనేది చూడండి చక్కగా జరుగుతున్నది. ముత్యాల తరంబ్రాలు అయ్యా, ఓ భాస్కర, ఓ నీలకంఠాధర, ఓ నాగేంద్రహారాయ ముక్కంటాయ ఓం నమ శివాయ అని మారుమోగుతున్నది. ఈ విధంగా భక్తులు ఈ చూడండి, భక్తులు అందరూ కూడా ఓం నమ శివాయ అనే నామస్మరణాన్ని వెళ్ళబుస్తున్నారు. మీకు చూడండి చక్కగా తరంబ్రాల ఆవిష్కరణ జరుగుతున్నది. ఓం నమ శివాయ.
పాట పెట్టండి.
ఓకే.
చతుర్థం శ్రియో మే కామః సమృద్ధ్యతాం. అక్షతారోపణ ముహూర్త శుభముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.